ఈ రాసుల వారిపైన hanuman అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మరి మీరున్నారా? హిందువులు హనుమంతుడినికి ఆంజనేయుడు, మారుతి అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. ప్రతి మంగళవారం భక్తి శ్రద్ధలతో హనుమంతుడిని పూజిస్తారు. కాని ఆంజనేయుడు కొన్ని రాసుల వారిపైనే అనుగ్రహం చూపనున్నాడు. ఆ రాసులేంటో ఇక్కడ చూద్దాం. మేషం. ఆంజనేయుడుకు బాగా ఇష్టమైన రాసులలో మేషం కూడా ఒకటి. కాబట్టి ఈ రాశికి చెందిన వారిపై ఆ మారుతి ఆశీర్వాదాలను కురిపించున్నాడు. దీనివల్ల వారి ఆర్థిక సమస్యలు తొలగిపోనున్నాయి. ఎంత పెద్ద కష్టాన్ని అయినా సరే సులభంగా అధిగమిస్తారు. కుంభం. కుంభరాశికి చెందిన వారిపై హనుమంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. వీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పనిని పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ కూడా వస్తుంది. మనస్సులోనున్న కోరికలన్నీ నిజమవుతాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.